శారీ చూడండి మనకి ఎంత బాగుందో. ఇంక ఇవైతే అసలు పేరుతోటి సేల్ అవుతున్నాయి. అలాంటి కలెక్షన్స్ వచ్చి మనకి బోర్డర్ వచ్చి చూడండి ఎంత హైలైట్ గా ఇచ్చారు. కింద మిక్స్ ఐటమ్స్ కావాలంటే కూడా మిక్స్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి ఈ టైప్ లో మనకి. ఈ శారీ చూడండి మనకు వచ్చి ప్యూర్ కాంజీవరం శారీస్, మధ్యలో వచ్చి మనకి ఈ టైప్ లో సిరోస్కి వర్క్ వచ్చి హైలైట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇన్ని రోజులు చూసిన కలెక్షన్స్ వేరు, ఇప్పుడు చూపించే కలెక్షన్స్ వేరు. అవి ఏం కలెక్షన్స్ అని మీరు చూస్తూ ఉంటారనుకుంటా. మీకు నా గురించి తెలియంది ఏం లేదు, బట్ మీకోసం నేను న్యూ కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి ఏంటి అంటే మీకు నేను చెప్తాను. Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. నా పేరు నవీన. ఈ రోజు కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను చూపిస్తాను. ఇక్కడ మన దగ్గర ఏమేం కలెక్షన్స్ ఉంటాయి, దేంట్లో మేము డీల్ చేస్తాము, రేట్ ఏంటిది, అవన్నీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్ కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి కూడా మనకి ఆల్ ఇండియాలో షిప్పింగ్ ఉంటది. అవి కూడా మనకి fancy collections, pure bandhani collections, handwork collections కావాలంటే అవి కూడా ఉన్నాయి. ఫ్యాన్సీ కలెక్షన్స్ కేటలాగ్ ఐటమ్స్ కావాలంటే ఈ టైప్ లో మనకి మన కాడ వచ్చి కేటలాగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇగో ఈ టైప్ లో మనకి బాక్స్ ఐటమ్స్ కావాలన్నా, మీకు ఒకవేళ స్టార్టింగ్ రేంజ్ నుంచి డైలీ వేర్ శారీస్ కావాలంటే కూడా Mansarover Fashion ఫ్యాషన్ లో మనకి అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. బండల్ టు బండల్ కావాలి మీకు, ఇంట్లో కూర్చొని మీరు చూసింది చూసినట్టు మాల్ కావాలంటే మన ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైప్ లో వచ్చి మనకి కేటలాగ్ ఐటమ్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి మిక్స్ ఐటమ్స్ కావాలంటే కూడా మిక్స్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఈ టైప్ లో మనకి మొత్తం వచ్చి వెయిట్లెస్ శారీస్ కావాలంటే వెయిట్లెస్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ కావాలి మీకు, బుటిక్ టైప్ లో కలెక్షన్స్ పెట్టాలి, మీ స్టోర్ లో పెట్టంగానే సేల్ కావాలనుకుంటే మన ఛానల్ ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు ఇంకా ఆలస్యం చేయకుండా ఏవైతే కలెక్షన్స్ తోటి నేను వచ్చానో ఆ కలెక్షన్స్ నేను చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మన కాడ వచ్చి ప్యూర్ పట్టు శారీస్, అవి కూడా వచ్చి ప్యూర్ కాంజీవరం శారీస్. మీరు ఎక్కడ మదీనాలో సూ మరి మదీనాలో మీరు ఆంధ్ర తెలంగాణలో చూడని కలెక్షన్స్ మీకు కావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కండి. ఈ శారీ చూడండి మనకు వచ్చి ప్యూర్ కాంజీవరం శారీస్, మధ్యలో వచ్చి మనకి ఈ టైప్ లో సిరోస్కి వర్క్ వచ్చి హైలైట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలాంటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అండ్ కలెక్షన్స్ మీకు ఎక్కడ చూసినా కానీ దొరకవు. అలాంటి కలెక్షన్స్ చూడండి మనకి బిగ్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా ఉంటది. మనకి పళ్ళు అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ఇంకా దాని గురించి మాట్లాడాలంటే సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ చూడండి మనకి ఎంత హైలైట్ గా ఉందో శారీలో. ప్రతి దానికి వచ్చి మనకి ఇలా లట్కన్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. ప్యూర్ డిజిటల్ మీద వచ్చి మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఇంకా బోర్డర్ వచ్చి చూడండి ఎంత హైలైట్ గా ఇచ్చారు. మనకి దీంట్లో మల్టీ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది.
ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. ఇంక ఇవైతే అసలు పేరుతోటి సేల్ అవుతున్నాయి. అలాంటి కలెక్షన్స్ వచ్చి మనకి బోర్డర్ వచ్చి చూడండి ఎంత హైలైట్ గా ఇచ్చారు. కింద ప్లేన్ పైన వచ్చి డిజిల్ డిజైన్ తోటి ఉంది మనకి. చిన్న చిన్న బుట్టీస్ మల్టీ కలర్స్ తోటి వచ్చి మనకి పై సైడ్ వచ్చి చూడండి చిన్న స్మాల్ బోర్డర్ వచ్చి ఇగో ఈ టైప్ లో ఇచ్చిర్రు. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో ఇదే టైప్ లో ఉంటది మనకి. పళ్ళు అయితే ఏదైతే ఇచ్చారో హెవీ లుక్ లో ఇచ్చారు. ఇంక ఇలాంటి కలెక్షన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఈ మన షాప్ ఎక్కడుంది, మన హోల్సేల్ షాప్ ఎక్కడుంది అంటే ఇది వచ్చి సూరత్ లో ఉంటది. సూరత్ లో ఫ్యాక్టరీ అవుట్లెట్. సూరత్ అంటేనే మార్కెటింగ్ నెంబర్ వన్ ప్లేస్. అస్సలు వీడియోని మిస్ కాకుండా టోటల్ చూడండి. ఇగో ఈ టైప్ లో ఎల్లో అండ్ మనకి నెవీ బ్లూ కాంబినేషన్ లో అయితే అస్సలు హైలైట్ అంటే హైలైట్ కలెక్షన్స్. ఏవైతే వీడియోస్ ఉన్నాయో మనకి టోటల్ గా అంటే మనం టోటల్ గా చూపెట్టలేము. మన కంపెనీలో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అన్ని కలెక్షన్స్. ఈ శారీ చూడండి లైట్ పింక్ కలర్ తోటి మనకు వచ్చి స్కై బ్లూ కలర్ ఎంత బాగుందో. దీని పళ్ళు చూడండి ఎంత మస్తు వచ్చిందో. దీనికి కూడా మనకి లట్కన్స్ వచ్చి ఈ టైప్ లో ఏవైతే మీరు కలెక్షన్స్ మీరు చూస్తున్నారో చూసి చూసినట్టు మీ ఇంటికి రావాలి. మీకు హోల్సేల్ రేట్ లో ఫ్యాక్టరీ రేట్ లో డైరెక్ట్ మీ షాప్లకు రావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ ఫాలో కాండి. మనకి సబ్స్క్రైబ్ ఎవరైతే మన న్యూ ఛానల్లోకి వచ్చారో వాళ్ళు కంపల్సరీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చి చూడండి మనకి ఇలా పైపింగ్ టైప్ లో టైప్ లో కావాలంటే పైపింగ్ టైప్ లో కూడా ఉన్నాయి మనకి. ఇంకా మీకు ఆలస్యం చేయకుండా ఇంకా వీడియోలో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి కంపల్సరీ పెట్టండి. వీటి రేట్ అనేది మేము మెన్షన్ చేస్తాము. మన దగ్గర వచ్చి ఇవే శారీస్ కాదు, చాలా మంది అనుకునేది కేవలం పట్టు శారీసేనా అని. పట్టు కాదు, మన దగ్గర పట్టు కాకుండా ఫ్యాన్సీ కావాలన్నా, బుటిక్ కలెక్షన్స్ కావాలన్నా, డైలీ వేర్ శారీస్ కావాలన్నా, ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ మీకు హోల్సేల్ రేట్లో దొరుకుతాయి. న్యూ బిజినెస్ చేసుకునే వాళ్ళకి Mansarover Fashion Factory Outlet అనేది కంపల్సరీ మీకు మంచి కంపెనీ. మీరు మంచి రేట్లో కూడా మీరు మంచి మాల్ కొనుక్కొని డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే మా ఫ్యాక్టరీ అవుట్లెట్ని కంపల్సరీ ఫాలో కాండి. ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇంకా సూరత్ వచ్చి పర్చేసింగ్ చేసుకోవాలంటే అలా కూడా మీకు సువిధ ఉంది. మీరు డైరెక్ట్ స్టేషన్కి వచ్చి ఒక కాల్ చేయండి, మా స్టాఫ్ అనేది మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. స్టేషన్కి వచ్చినాక కంపల్సరీ మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎవరైతే ఆటో వాళ్ళు ఉంటారో, ఎవరైనా మనకి అన్ పర్సన్ మనకి తెలియని వ్యక్తి ఉంటే వాళ్ళ మాటలలోకి వెళ్ళి మీరు అస్సలుగా లాస్ కావద్దు. ఏదైతే కంపెనీ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్ మా షాప్ వాళ్ళు మిమ్మల్ని కంపల్సరీ తీసుకోవడానికి వస్తారు. ఇంకోటి ఆటో వాళ్ళైనా రోడ్డు మీద ఎవరున్నా కానీ ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అనేది ఇక్కడికి వచ్చి మోసపోవద్దని మేము చెప్తాము ఒకటి. ఎందుకంటే మన కంపెనీకి వస్తే మా కలెక్షన్స్ చూస్తారు, క్వాలిటీస్ చూస్తారు, కట్టు చూస్తారు.
అవన్నీ చూసి తీసుకుంటారు మీరు. మీకు ఇక్కడికి వచ్చి నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే వేరేటోళ్ళ మాటలలోకి వెళ్ళి మీరు అస్సలకే మోసపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా నేను నవీన వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.